నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మనం చెప్తున్న సంపూర్ణ జాతకాలు అంటే I mean two thousand twenty సిక్స్లో ఏ రాశికి ఎలా ఉండబోతుందో మీరు తెలియజేస్తూ వచ్చారు కదా. సో ఇప్పటిదాకా మనం సింహరాశి దాకా చెప్పుకున్నాం. ఈ వీడియోలు కనుక మీరు చూడపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, తప్పకుండా చూడండి. ఏ రాశికి ఏ ప్రొఫెషన్ సూట్ అవుతుందో గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు. ఇప్పుడు వచ్చేసి మనం కన్యా రాశి గురించి చెప్పుకుందాం గురుగారు. ఈ వీడియోలో కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉండబోతుంది, వారికి ముఖ్యంగా ఏ ప్రొఫెషన్ సూట్ అవుతుందో కూడా తెలియజేశారనుకోండి. కొంచెం అంటే చాలామంది ఈ కాలంలో అయితే యువత దగ్గర నుండి పెద్దవాళ్ళైనా కూడా కొంతమందికి సెటిల్ అవ్వక కరెక్ట్ ప్రొఫెషన్ ఎంచుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు గురుగారు. సో అలాంటి వారికి మీరు కనుక తెలియజేస్తే ఈజీగా ఉంటుంది కదా.
ముఖ్యంగా మనం చూసినట్టయితే కనుక అందరికీ కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ద్వాదశ రాసులు వారందరూ కూడా అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని ముందుగా అయితే ప్రార్థిద్దాము.
తప్పకుండా గురుగారు.
తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చాలా రకాల విపత్తులు, చాలా రకాల ప్రకృతి వైపరీత్యాలు కూడా మనము చూస్తున్నాము. పాలక మండలి కూడా సరైనటువంటి దారిలో లేక చాలామంది ప్రేక్షకుడు ప్రేక్షకులు కూడా ఇబ్బంది పడేటువంటి తరుణం లేకుండా పోలేదు. ఇలాంటివన్నీ కూడా అరికట్టేసి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అందరూ కూడా బాగుండాలనుకుందాం. కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మంచి చేసి జనాలకి మంచి చేసేటువంటి విధానమైనటువంటి జీవోలు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. వాళ్ళ మనసులు మారాలని అయితే కోరుకుందాం ముఖ్యంగా.
తప్పకుండా.
అయితే ఎందుకంటే మనము జాతకం బాగున్నా కూడా ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక చిన్న విషయము, ఇంట్లో ఒక వ్యక్తి ఉంటారు, కొడుకు జాతకం చాలా బాగుంటుంది, కొడుక్కి ఆరు సంవత్సరాలు. కూతురి జాతకం ఇంకా బాగుంటుంది, కూతురికి ఐదు సంవత్సరాలు. కానీ తండ్రి జాతకం బాగోదు, తండ్రికి యాభై సంవత్సరాలు. కానీ తండ్రి చేస్తేనే వీరికి జీవనాధారం ఉంటుంది. ఆ తండ్రికి కూడా జీవనాధారం కావాలి అంటే ఖచ్చితంగా పాలక మండలి బాగుండాలి.
అవును.
కాబట్టి జాతకం అనేది సహజ గుణం, అది మనకి మనం చేసుకొని జీవన కొనసాగించేందుకు పనికొస్తుంది. కానీ మన పైన ఒక రాజు ఉంటాడు, ఆ రాజు పాలన చేస్తేనే బాగుంటుంది. కాబట్టి ప్రేక్షకులు కూడా అందరూ ఆలోచించుకోవాలి, ఎవరికి ఓట్లు వేయాలి, ఎవరిని గెలిపించుకోవాలి, ఎవరు మంచి నాయకుడు అనేది ఎంచుకోవాలి. మంచి నాయకుడు అనేది భూమండలంలో లేరు. ఒకవేళ ఏదైనా ఉంటే కనుక ఎవరింటికి వారి రాజు అనే నినాదాన్ని తీసుకొని వచ్చేసి చేసుకోవాలి. అందుకే ఈ విషయం చెప్పాల్సి వచ్చింది. ఇకపోతే మనకి ఈ యొక్క జాతకాలు చెప్పేటువంటి రాసుల సిరీస్ ఏదే సంపూర్ణ జాతకం సంవత్సరం పాటు కొనసాగించే విధంగా ఉండేటువంటి జాతకం ఉందో దాంట్లో మనము కన్యారాశి గురించి మాట్లాడుకుందాం. ఈ కన్యారాశి అనగానే ఇప్పుడు ముందుగా మనం మాట్లాడుకున్న విషయాలన్నీ కూడా కన్యారాశిలో తత్వార అవి పనికొస్తాయి.
ఓకే.
ఎట్లా అంటే కన్యారాశిలో ఉత్తర చిత్త, ఉత్తర హస్త చిత్త మూడు నక్షత్రాలు అయితే ఉంటాయి. అందులో ఉత్తర నక్షత్రం మొద నాలుగో పాదం, అలానే చిత్త నక్షత్రం నాలుగు పాదాలు అంటే ఐదు, ఇక్కడ వచ్చేసి నాలుగు పాదాలు. ఏది? ఉత్తర, హస్త, చిత్త. చిత్త వచ్చేసి రెండు పాదాలు ఉంటాయి, హస్త వచ్చేసి నాలుగు పాదాలు, ఉత్తర వచ్చేసి ఒక పాదం, మొత్తం తొమ్మిది పాదాలు కూడా ఇందులో ఉంటాయి. ఈ కన్యారాశి ఈ కన్యారాశి వారికి నామనక్షత్ర ప్రకారంగా చూసినట్టయితే కనుక ఎల్ లెటర్ పెట్టుకోవచ్చు, ఎస్ లెటర్ పెట్టుకోవచ్చు, డి లెటర్ కూడా పెట్టుకోవచ్చు. ఇక యా, ఈ, ఉ, ఏ ఇలాంటి లెటర్స్ కూడా పెట్టుకునేటువంటి అవకాశం ఉంది. ఇక కొంతమందిలో అయితే కనుక చాలా రకాల పేర్లు పెడతారు, పూర్వీకులవి, దేవుళ్ళవి, మొక్కుబళ్ళవి, ఇవన్నీ కూడా పెడుతూ ఉంటారు.
అవునవును.
మామూలుగా నామక నామనక్షత్రం అయితే కనుక ఈ లెటర్స్ వస్తాయి. ఇది కన్యారాశి యొక్క స్థితి. ఇకపోతే కన్యారాశికి ఉతతత్వం ఉంటుంది, అంటే వాయుతత్వం ఎక్కువ అనమాట. అంటే ఏ గాలి ఎటు చోకితే అటు వెళ్ళిపోతూ ఉంటారు. ఎవరిదైనా మాట్లాడుతున్నా, ఏదైనా వ్యవహారపూరితంగా ఉన్నా, ఇప్పుడు ఏదైనా రంగంలో ఉన్నా కూడా ఎక్కడైతే వీరుంటారో మైండ్, మనస్సు నిగ్రహంగా ఒకే దగ్గర ఉండిపోతుంది.
ఓకే.
ఏ రాశి వారైనా చాకచక్యంగా, ఏ రాశి వారైనా నమ్మదగిన వ్యక్తులుగా ఉండేటువంటి వారే కన్యారాశి వారు. పెట్టుబడి లేనటువంటి వ్యాపారము ఖచ్చితంగా చేస్తారు, మాటలతో డబ్బు సంపాదిస్తారు. అలా అని చెప్పి బురిడి కొట్టించేటువంటి విధానం ఉండదు. వీరి సలహాలతోనే ప్రపంచం కూడా వేలుతుంది అంటే నమ్ముతారా? ఖచ్చితంగా కన్యారాశి వారి వల్లనే ప్రపంచం ఏలుతుంది. ఆ పెద్ద పెద్ద నాయకులు కానివ్వండి, దేశాన్ని పరిపాలించేటువంటి వ్యవస్థ చెందినటువంటి నాయకులు, దేశాన్నే మనం గ్రిప్ చేసుకునేటువంటి బిజినెస్ మ్యాన్స్, వీరి అందరి వెనక కూడా ఖచ్చితంగా ఒక కన్యారాశి వారు ఉంటారు. సలహాదారులుగా, మంత్రులుగా పరిపాలనిచ్చేటువంటి వాళ్ళలో కన్యారాశి వారు ఖచ్చితంగా ఉంటారు. ఇక వీరికి జాతక ప్రకారంగా మనం చూసుకున్నట్టయితే కనుక బుధుని యొక్క దశ, అంతర్దశ యోగిస్తాయి. తర్వాత రవి యొక్క దశ, అంతర్దశ, శుక్రుని యొక్క దశ దశ అంతర్దశ వీరికి బాగా యోగిస్తాయి. అలాంటి దశలు కన్యారాశిలో పుట్టిన వారికి అయితే పదహారో సంవత్సరంలో నుంచి మొదలయ్యేసి ముప్పై తొమ్మిదో సంవత్సరం వరకు కూడా ఎక్కడో దగ్గర అయితే ఈ దశలు వస్తాయి వీరికి. ఇక బుధ మహాదశ నడిచేటువంటి కాలంలో అయితే కనుక పట్టిందల్లా బంగారం అవుతుంది, రైతే రాజుగా నినాదం ఉంటుంది ఈ కన్యారాశి వారికి. ఇక పంట భూములు కానివ్వండి, రియల్ ఎస్టేట్ రంగాలు కానివ్వండి, అలానే ఈ యొక్క ఆస్తుల్లో కొనుగోలు, అమ్ముకోలు వ్యవహార పూరితమైనటువంటివి బిల్డర్ గాను లేకపోతే ఆర్కిటెక్చర్ గాను అయితే బాగా రాణిస్తారు. ఇక వీరు వ్యవహార శైలిలో గురువులుగా కూడా వీరికి ఆధ్యాత్మికులుగా కూడా బాగుంటుంది. అలానే స్కూల్ మాస్టర్స్గా గాను, కా ఇన్స్టిట్యూట్స్లో నిర్వర్తించడానికి కానివ్వండి, విదేశాలకు వెళ్ళడానికి ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి. తర్వాత కన్సల్టెన్సీ ఆఫీసులు కానీ, జాబ్ సాఫ్ట్వేర్ రంగంలో సీఈఓగా కూడా వీరు రాణించేటువంటి అదృష్టం, అవకాశం కూడా వీరికి వస్తాయి. కానీ వీరు కేవలం మాటలతోనే డబ్బు సంపాదిస్తారు.
పెట్టుబడి రూపాయి కూడా పెట్టే అవసరం లేదు. అది మాత్రం వీరు ఖచ్చితంగా చేసుకోవాలి. అందరూ కూడా కన్యారాశి వాళ్ళని చూస్తే వీరు అబద్ధాలు చెప్తారు, మోసం చేస్తారు అని అనుకుంటారు. కానీ వారు మాటలు చెప్తారు కానీ మోసం అయితే చేయరు.
ఓకే.
మోసం అనేది వీరికి అసలు రానే రాదు, చేయనే చేయరు. ఇకపోతే కష్టపడేటువంటి తత్వం ఉంటుంది, అన్ని రంగాల్లోనూ నైపుణ్యత ఉంటుంది, వీరికి చాకచక్యమైనటువంటి విధానం ఉంటుంది. ప్రతి రంగం గురించి కూడా అవలక్షణాలు ఉల్పించుకునేటువంటి విధానం వీరికి ఉంటుంది. వీరికి ఎక్కువగా హాస్పిటల్ రంగం కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
అలాంటి కన్యారాశి వారికి ఇరవై రెండు సంవత్సరాలలోపు పెళ్ళి అయిపోవాలి. అంటే ఒకటోసారి పెళ్లి చేసుకునే వారికి ఇరవై రెండు సంవత్సరాలలోపు అయిపోవాలి. లేదు అంటే కనుక ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా లేట్ మ్యారేజ్ కింద అవుతుంది.
ఓకే.
వీరికి లవ్ అనేది సక్సెస్ అవ్వదు, లైఫ్లో లవ్ సక్సెస్ అవ్వదు. వీరికి అరేంజ్ మ్యారేజే బెస్ట్. ఒకవేళ ఏదైనా కర్మచాలక లవ్ చేశారు అంటే దాన్ని అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలి.
ఓకే.
ఇక కన్యారాశిలో పుట్టినటువంటి వారికి తులారాశిలో పుట్టినటువంటి వారు పనికొస్తారు. కర్కాటక రాశి వాళ్ళని చేసుకోవచ్చు, వృషభ రాశి వాళ్ళని చేసుకోవచ్చు. ఇటు కుంభరాశి వాళ్ళు అయితే ఇంకా అదృష్టం కలిసి వచ్చింది అనుకోవచ్చు. ఈ రాశులు వారు దొరికితే కనుక ఖచ్చితంగా వీరు పెళ్లి చేసుకోవచ్చు. కంఫర్టబిలిటీలో పాయింట్స్ తక్కువ వచ్చినా కూడా పెళ్లి చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇలాంటి కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొదటి అధ్యాయం జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ మూడు మాసాల్లో విదేశాలకు వెళ్ళాలనుకున్నా ఇప్పటివరకు బాధిస్తున్నటువంటి శని భగవానుడు కావచ్చు, బుధుడు కావచ్చు, శుక్రుడు కావచ్చు, అలానే ఈ గ్రహాలన్నీ కూడా సానుకూలంగా మారేటువంటి అదృష్టం, అవకాశం కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి రాబోతుంది. కాబట్టి వీరు పట్టిందల్లా బంగారమే అని నినాదం. ఎవరికైనా ఎక్కడైనా కన్యారాశి వాళ్ళు ఉంటే కిడ్నాప్ చేయొచ్చు, ఎందుకంటే వారి అదృష్టం కలిసి వస్తుంది కదా, కాబట్టి వాళ్ళని కిడ్నాప్ చేయొచ్చు.
<laughs>
కాబట్టి ఈ మూడు మాసాల్లో అయితే కనుక మార్చిలోపు వీరు విదేశాలకు వెళ్ళాలి, అక్కడ సెటిల్ అయిపోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా ప్రయత్నం చేయొచ్చు.
ఓకే.
ఇక మార్చ్ నుంచి ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాలు అయితే జాబు పరంగా వెసులుబాట్లు, జాబు పరంగా విదేశాలకు వెళ్ళటం, జాబు చేంజ్ అంటే జాబులో వేరే జాబుకు వెళ్ళిపోవటం కానివ్వండి, అదృష్టం వీరికి కలిసి వస్తుంది.
ఓకే. అంటే మొత్తానికైతే స్టార్టింగ్లో బాగుంటుంది అంటారు కన్యా రాశి వారికి.
మొదటి అధ్యాయం చాలా బాగుంది, జూన్ మాసం వరకు కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
ఇంకా వీరికి కలిసి వచ్చేట మాసాలు ముఖ్యంగా ఉన్నాయి. ఇందులో వీరికి ఫిబ్రవరి మాసం అత్యద్భుతంగా కలిసి వస్తుంది.
ఓకే.
ఆ తర్వాత ఆ మే మాసం కూడా ఇంకా బాగా కలిసి వస్తుంది. ఆగస్టు కూడా చాలా బాగా కలిసి వస్తుంది. నవంబర్ ఇంకా అసలు సంవత్సరం మొత్తంలో నవంబర్ వీరికి పెట్టింది పిండి అనుకోవచ్చు.
ఓకే.
ఆ సంవత్సరం మొత్తంలో నవంబర్ మాసంలో వీరికి లైఫ్ టర్న్ అయిపోతుంది.
ఆహా!
లైఫ్ టర్న్ ఎలా అవుతుందంటే పెళ్లి కాని వారికి పెళ్ళి అవ్వటం, పెళ్ళైన వారికి అత్తగారింటి కానీ మళ్ళీ సంవత్సరం ఆస్తులు రావటము, పిల్లలు పుట్టడం కానివ్వండి, పిల్లల్లో ఎదుగుదల రావడం కానివ్వండి, సంపాదించుకోవడంలో, నిలబడటంలో, జాబులో చేంజెస్ ఈ నవంబర్ మాసంలోనే దొరుకుతాయి వీరికి అన్నీను.
ఓకే.
కాబట్టి వీరు చాకచక్యంగా ఉండాలి, తెలివితేటలతో ఉండాలి, ఎవరిని నమ్మకూడదు. జీవితంలో ఎవరిని నమ్మారా వారు వచ్చి ఖచ్చితంగా నెచ్చించే విడిపోతారు. కన్యారాశి వారికి మోసపోతారు.
ఓకే.
అందరూ అనుకుంటారు వీరే మోసం చేస్తారని, కానీ వీరే మోసపోతారు.
హ్మ్.
కానీ వీరి దగ్గర ఆత్మధైర్యం ఉంటుంది.
ఓకే.
అది ఏంటంటే ఎలా అయినా నేను మళ్ళీ సాధించుకోగలుగుతాను అని ఆ ఆత్మధైర్యంతోనే ముందుకు వెళ్ళిపోతారు.
హ్మ్.
అలానే వీరికి ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నాయి. అది జూన్, జూలై, ఆగస్టు మాసాల్లో కొన్ని రకాల ప్రికాషన్స్ తీసుకోవాలి.
ఓహ్! ఓకే.
లేదంటే కనుక అక్కడ స్టమక్ రిలేటెడ్ సమస్యలు, బ్లడ్కి రిలేటెడ్ సమస్యలు, స్కిన్కి రిలేటెడ్ సమస్యలు అయితే కనపడుతూ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఆరోగ్య సమస్యలు కొంతమేర కనపడుతూ ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ప్రికాషన్స్ తీసుకోవాలి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో.
హ్మ్.
ఇకపోతే లాస్ట్గా వచ్చేటప్పటికి మనకి August, September, October, November, December ఈ నాలుగైదు మాసాలు కూడా వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కనిపిస్తూ ఉన్నాయి.
హ్మ్.
ఎదుటివారు ఎవరైనా వచ్చే సహాయ సత్కారాలు అందించడం కానివ్వండి, అలానే ఎవరో ఒకరు కంపెనీలో వీరికి స్థానం కల్పించడం కానివ్వండి, ఏదో ఒక వ్యాపారం మొదలుపెట్టి వారికి లాస్ అయితే కనుక వీరు ఆ వ్యాపారాన్ని అందిపుచ్చుకొని దాంట్లో లాభాలు చేకూర్చడం కానివ్వండి.
హ్మ్. హ్మ్.
ఇక మార్కెటింగ్ రంగాలు అయితే వీరికి చెప్పిందా అవసరమే లేదు, పెట్టిందే పిండి.
హ్మ్.
మార్కెటింగ్ కావచ్చు, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ కావచ్చు, ఇక కొరియర్ సంస్థలు కావచ్చు, ఆన్లైన్ బిజినెస్లు, బెట్టింగ్లు కాదు, ఆన్లైన్ బిజినెస్లు, షేర్స్ కానివ్వండి, మ్యూచువల్ ఫండ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా వీరికి మంచి లాభాలు చేకూర్చేలా ఉంటున్నాయి.
ఓకే. హ్మ్. అదే. హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి ఈ విధమైనటువంటి పరిహారం చేసుకోవచ్చు, ఈ విధమైన దాంట్లో వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
ఇక ప్రయాణాలు అయితే గండాలు ఉన్నాయి.
హ్మ్.
వీరు ప్రయాణం చేసేటప్పుడు నవంబర్, డిసెంబర్ మాసాల్లో ఏదైనా అత్యవసర పరిస్థితి వస్తే తప్పితే, లేదా ప్రయాణం దూర ప్రయాణాలు చేయకపోవడం చాలా మంచిది రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం.
ఓకే. హ్మ్. ఆహా!
ఇకపోతే వీరికి అన్నీ కూడా బాగున్నాయి, మరి దేవుని యొక్క ధ్యానం కూడా కావాలి.
అవును కదా!
దాంతో వీరికి ఇంకో విషయం ఏంటంటే కనుక వీరికి శనివారం, మంగళవారం రెండు వారాలు కూడా బాగా కలిసి వస్తాయి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం.
ఓకే.
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఇంకోటి కూడా ఉంది అదృష్టం ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు, ఇరవై ఆరు అనగా ఎనిమిది, ఎనిమిది అనగా రెండు విడదీస్తే రెండు ఆరు.
హ్మ్. హ్మ్.
ఈ సంఖ్యలన్నీ కూడా మనం చూసినట్టయితే కనుక కన్యారాశి వారి lucky number four and eight six.
okay.
ఈ కన్యారాశి వారికి లైఫ్ లాంగ్ కూడా చూసుకున్నట్టయితే ఎనిమిది ఆరు రెండు ఈ మూడు నెంబర్లు వీరికి లక్కీ నెంబర్.
రెండు. ఓకే.
దాంట్లో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఇటు చూస్తే ఎనిమిది, ఇటు చూస్తే రెండు, కాబట్టి వీరికి అత్యద్భుతంగా కలిసి వస్తుందని కూడా చెప్పొచ్చు.
హ్మ్. అవును. ఓకే. హ్మ్.
లక్కీ నెంబర్ సంవత్సరం అయింది కాబట్టి.
అంటే ఏదైనా గృహయోగం గాని ఇలాంటివి అంటే ఇప్పుడు కలిసొచ్చే ఇయర్ అని చెప్పారు కదా గురుగారు. మోస్ట్‌లీ కన్యా రాశి వారికైతే చాలా బావుంటదన్నారు. సో, గృహయోగం గాని, ఇలా కొత్త వాహనం గాని ఇట్లాంటివి కొన్ని కొనుక్కోవాలని చూస్తూ ఉంటారు కదా! అట్లాంటి వాటికి కూడా బావుంటుందంటారా?
స్థలాలు కొనుక్కునే దానికైతే బాగుంటుందండి.
బావుంటుంది.
ఇక గృహయోగం అనేది కనిపించలేదు కానీ స్థలాలు మాత్రం కొంటారు.
ఓకే.
రియల్ ఎస్టేట్ రంగంలో స్థలాలు అమ్మడం కొనడం లాంటివి జరుగుతాయి కాబట్టి.
ఓకే.
ఇక వాహన యోగం కూడా లేదు.
ఆ!
వాహన యోగం వీరికి అంతగా కలిసి వచ్చేలా కనిపించట్లేదు.
హ్మ్.
ఒకవేళ బలవంతంగా ఎవరిని ఇప్పించినా తీసుకునే దానికైతే అంత అనుకూలంగా లేదు వీరికి.
హ్మ్. ఓకే.
కాబట్టి వాహనం కొనుక్కోకపోవడమే మంచిది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం.
హ్మ్.
ఇక స్థలాలు అయితే కొనుక్కుంటారు, ఫ్లాట్స్ లాంటి వాటిలో ఇన్వెస్ట్ చేస్తారు కాబట్టి అది అయితే వీరికి బాగానే ఉంటుంది. రానున్న సంవత్సరంలో వీరికి శుక్రుడు బలంగా ఉంటున్నాడు, గురువు బలంగా ఉంటున్నాడు, అలానే బుధుడు బలంగా ఉంటున్నాడు.
హ్మ్. ఓకే.
కాబట్టి వీరికి రియల్ ఎస్టేట్ రంగం బాగుంటుంది. వీరందరూ అట్రాక్ట్గా ఉండేసి దిష్టి దోషాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి వీరికి.
ఆహా! హ్మ్.
కాబట్టి దాని తగ్గట్టు పరిహారాలు తీసుకోవాలి వీరు. ముఖ్యంగా ఎవరైనా గిఫ్ట్ ఇస్తే కూడా వాహనం వద్దురా బాబు అని చెప్పాలి, ఏదైనా స్థలానికి ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్పాలి, కానీ వాహనాలు కొనుగోలు పనికిరాదు వీరికి.
ఓకే. ఆ! ఓకే. హ్మ్.
కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వీరికి మంగళవారం, అందులో శనివారం రెండు రోజులు బాగుంటాయి.
హ్మ్.
అందులో వీరికి బ్లాక్ అండ్ వైట్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి కన్యారాశి వారికి.
హ్మ్.
ఇక రెండు రెడ్ కలర్ కూడా వీరికి అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
ఇక వీరికి నెంబర్ వచ్చేసి మనం అనుకున్నాము ఎయిట్ సిక్స్ ఫోర్, రెండు కూడా వీరికి లక్కీ నెంబర్గా తీసుకోవచ్చు ఈ కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొత్తం కూడా.
హ్మ్. ఫోర్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇకపోతే చివరిగా వీరికి పరిహారాలు రోజువారీగా వీరు చేసుకోవచ్చు పరిహారాలు.
హ్మ్.
అవి ఏంటంటే కనుక మనకి బాదం ఆకులు దొరుకుతాయి, లేదా మోదుగు ఆకులు దొరుకుతాయి, అరటి ఆకులు దొరుకుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అరటి ఆకులు కానీ బాదం కానీ మోదుగు ఆకుల్లో కానీ అక్కడ నైవేద్యం కానీ ప్రసాదం కానీ ఏదైనా ఉంటే కనుక దేవునికి నైవేద్యం పెట్టాలి.
హ్మ్.
ఈ ఆకుల్లోనే నైవేద్యం దేవునికి పెడితే కనుక వీరికి మంచి కలిసి వస్తుంది.
ఓకే.
ఇకపోతే కన్యారాశి వారికి దక్షిణామూర్తి, అక్కడ రాశి అధిపతి దక్షిణామూర్తి.
ఆహా! హ్మ్.
దక్షిణామూర్తి ఆలయాలు అన్ని దగ్గర లేవు కాబట్టి కాలభైరవుని ఆలయం ఉంటే కనుక అది అక్కడే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లేదు ఈ రెండు దొరకవంటే కనుక నవగ్రహాలు.
ఓకే.
ఈ నవగ్రహాల దగ్గర ఎప్పుడైనా ఒకసారి కనీసం మాసంలో ఒక్కసారైనా సరే అభిషేక అర్చన హోమాలైనా చేసుకోవచ్చు. లేదు అంటే కనుక నవధాన్యాలు అభిషేకం చేసుకోవచ్చు.
హ్మ్.
లేదు అంటే కనుక కొబ్బరికాయలు ఒక ఐదు నారికేళములు నవగ్రహాలకు సమర్పించుకోవాలి.
హ్మ్.
వీరికి ఏదైనా అనీజీగా ఉంది, అన్ఫిట్గా ఉంది, ముందుకు వెళ్ళలేకపోతున్నాము అనుకుంటే కనుక ఖచ్చితంగా నవగ్రహాల దగ్గరికి వెళ్ళాలి, ఐదు కొబ్బరికాయలు సమర్పించుకోవాలి, వాళ్ళ పని వాళ్ళకి అయిపోతుంది.
హ్మ్. ఓకే. ఆ పరిహారం చేసుకుంటే బావుంటదంటారు. ఈ ఇయర్ అంతా కూడా. ఓకే గురుగారు.
ఇంకా వీరికి వీరే చేసుకోవాల్సింది ఏంటంటే కనుక పచ్చ పెసలు ఉంటాయి.
హ్మ్.
ఈ పచ్చ పెసలు గుడాలు, ప్రాంతీయ భాషలో గుగ్గిళ్ళు గుడాలు అంటారు. ఈ గుడాలు గుగ్గిళ్ళు వండేసి విష్ణు ఆలయంలో ఏదైనా కృష్ణుడు కావచ్చు, రాములు వారు, వెంకటేశ్వర స్వామి ఇలాంటి ఆలయాల్లో కనుక నైవేద్యం పెట్టినట్టయితే బాగుంటుంది వీరికి.
హ్మ్. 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 ఓకే.
అలానే ప్రతి రెండు మూడు మాసాలకు ఒకసారి అయినా సరే సంవత్సరం మొత్తంలో వీరికి అవకాశం ఉన్నప్పుడు ప్రతి రెండు మూడు మాసాలకు ఒకసారి మేడి చెట్టు అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ మేడి చెట్టు ఒకటి రోడ్డుకి ఇరువైపులా ఒక చెట్టు నాటినా చాలు, లేదా వాళ్ళ పొలాలు కానీ గట్లు కానీ ఉంటే అక్కడైనా వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అలా నాటినటువంటి చెట్టుని తీయకూడదు పొద్దుగూకులు, కాబట్టి చెట్టును నాటుకుంటూ వెళ్ళిపోవాలి.
ఆహా!
సంవత్సరం మొత్తంలో కనీసం ఒక ఐదు చెట్లైనా నాటితే వీరికి ప్రకృతి నుంచి వచ్చేటువంటి దోషాలు, గ్రహరీత్యా వచ్చే దోషాలు అయితే కొంచెం మేర పటాపంచలైపోతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇవన్నీ కూడా చేసుకొని ఈ యొక్క కన్యారాశి వారు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అదృష్టవంతులయ్యేదానికైతే కొంతమేర ఉంది. ఇక ఇవన్నీ కూడా పక్కన పెడితే మాకు జాతక ప్రకారంగా ఉండట్లేదు, మరి గురువుగారు ఇంత బాగా చెప్పున్నారు, మరి ఎక్కడో మాకు తేడా జరుగుతుంది, మాకు అనుకున్నట్టు ముందుకు వెళ్ళలేకపోతుంది అనుకున్నట్టంటే కనుక వారి మంచితనానికి, వీరు ఎదిగేటువంటి తత్వానికి శత్రు భయం ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓకే.
కాబట్టి చుట్టాల్లోనే శత్రులు ఉంటారు, బయట ఉంటారు కన్యారాశి వారికి.
హ్మ్.
బయటంతా మంచి వాళ్ళే, చుట్టాలు బంధువర్గంలోనే వీరికి శత్రువులు ఉంటారు.
ఓకే.
కాబట్టి వీరి మీద ఏదన్నా చెడు క్రియ ఏదైనా జరగచ్చు.
ఆ!
ఆ చెడు క్రియ తెలియాలంటే వారికి వారికి తెలియదు.
అవును.
ఎక్కడైనా గురువు గారిని సంప్రదిస్తే ఖచ్చితంగా వారికి ఏం జరుగుతుందో దాని పరిష్కార మార్గం అనేది చూపిస్తారు.
హ్మ్. ఓకే.
అప్పుడు జాతకంలో ఉన్నది ఉన్నట్టుగా జరిగేదానికి అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా గమనించుకుంటూ చేసుకుంటూ ఉంటే చిన్న చిన్న లోపాలైతే ఈ పరిహారాలతో పోతాయి.
హ్మ్.
పెద్దగా బాధిస్తుందంటే ఖచ్చితంగా గురువు గారిని సంప్రదించుకుంటే సరిపోతుంది.
అవును గురుగారు. గురువుని సంప్రదించాలి. ఓకే గురుగారు.
సో విన్నారు కదా, రెండు వేల ఇరవై ఆరులో కన్యారాశి వారికి ఎలా ఉంటుందో చాలా చక్కగా గురుగారు తెలియజేశారు. వీళ్ళకైతే అదృష్టం చాలా వరకు కలిసి వస్తుందని కూడా చెప్పారు కదా. ఇంకా మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా, లేకపోతే ఏమైనా బ్లాక్ మ్యాజిక్ కానీ, లేకపోతే ఏమైనా ఇంట్లో కూడా దోషాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయని అనుకుంటుంటే గురుగారిని సంప్రదించాలి అంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.